శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. అవధానంబున పాకశాసనసుతుండు అర్ధేందు కోటీర సంగవకాలంబున పూజ చేయు హిమవాః కర్పూర కస్తూరికాద్రవకాలాగరు గంధసార సురభిద్రవ్యంబుల పువ్వుల లవలీ సర్జరసాగరు ప్రముఖ నానా ధూమధూమంబులన్. అర్జునులు పాశుపతాస్త్రాన్ని సంపాదించటానికి ప్రాతకాలము, సంగవకాలము అని మనకి రోజుకి ఒక 6 కాలాలు ఉంటాయి. షట్కాలములు అంటారు. అటువంటి షట్కాలాలలో 8:30, 9 ఆ ప్రాంతం ఉదయం పూట సంగమ కాలము అంటారు. ఆ విధంగా పశుపతినాథుడు, పశుపతి ఉమాపతి జగత్పతి యొక్క అనుగ్రహంతో పాశుపతాస్త్రాన్ని సంపాదించారండి. చాలా శ్రద్ధగా అవధానంబున, అవధానం అంటే సావధానంగా ఉండాలి. తొందరగా వెళ్ళాలి, పూజ చేయాలి, అభిషేకం చేసుకోవాలని కాదు. చాలా ప్రేమగా ఉండాలి. మనకి మనస్సు కోతి లాంటిది కాబట్టి మనస్సు మన అధీనంలో ఉండాలి. పూజ చేసేటప్పుడు హృదయంలో భగవంతుడు వచ్చి కూర్చుంటాడు, నిర్మలంగా ఉంటుందన్నమాట. అప్పుడు పూజ మొదలుపెట్టాలి అంటారు. ఆ విధంగానే చెబుతున్నారు వశిష్ఠ మహర్షి గారు జనక మహారాజు గారికి 13వ రోజు 13వ అధ్యాయంగా. మాఘ్యాం వై మాధవే మాసి చోత్తమం మౌంజిబంధనం కారయిష్యంతి తే రాజన్ దానం దత్వాతు కార్తికే దంతికోటి సహస్రేషు అశ్వమేధ శతాని చ కోటికన్యా ప్రదానేన ఏకబిల్వం శివార్పణం. KarthikaMasam కన్యాదానం చేయటం చాలా విశేషమైంది. ఏమండి, మరి కన్యాదానం చేసే అర్హత మాకున్నా మేము చేసుకోలేకపోతున్నాము, మాకు సంతానం లేదనో లేకపోతే మా అమ్మాయి ఇంకా వివాహ వయసు రాలేదనో అనుకుంటే ఒక్క బిల్వదళం తీసుకోండి, భగవంతుడి మీద పెడితే కన్యాదానం చేసిన ఫలితం వస్తుంది. దంతికోటి సహస్రేషు అశ్వమేధ శతాని చ కోటి కన్యా ప్రదానేన, కోటి కన్యలు కన్యాదానం చేసిన ఫలితం వస్తుంది ఒక బిల్వదళం పరమేశ్వరుడి మీద పెట్టిన మాత్రముని. ఆ విధంగానే కన్యాదానంతో కార్తిక్యాం యః కుర్యాత్ భక్తితో అనఘా స్వయం పాపైః వినిర్ముక్తః పితॄణాం బ్రహ్మణః పదం. బ్రహ్మలోకానికి పితృదేవతలు వెళ్ళాలి అంటే భూలోకంలో వారి యొక్క పితృదేవతల యొక్క ఆశీర్వచనంతో కన్యాదానం అనేటువంటిది చెయ్యాలయ్యా. ఇది ద్వాపరయుగంలో జరిగిన కథ, సువీరోపాఖ్యానము అన్నారు. ద్వాపరే బహుజః కశ్చిత్ దురాత్మా వంగదేశగః సోపి నామ్నా సువీరేతి బహుశౌర్యపరాక్రమః.
వంగదేశంలో ఒక రాజు ఉన్నారు. అతని పేరు సువీరుడు. గొప్పవాడు, బాగా బలపరాక్రములు కలిగినటువంటి వారు. మాట మటుకు తొందరపాటు ఎక్కువ, అందరితోనూ కయ్యం పెట్టుకుంటాడు. చివరికి తన మంత్రి గారితోనే కయ్యం పెట్టుకున్నాడు. అందుకనే చూడండి, పెద్దవాళ్ళు డ్రైవర్లు ఉంటారు కదా, కారు డ్రైవర్లు, వాళ్ళతో చాలా ప్రేమగా ఉంటారు. ఎందుకని అంటే వీళ్ళ లొసుగులన్నీ వాళ్ళకి తెలుసు అన్నమాట. అట్లాగే మనం ఎవరితో విరోధం పెట్టుకోకూడదు అంటే వండెడు వాడిని కవిని మంత్రిని వైద్యుని తంత్రవాదిని కొండెము చెప్పువాని రిపుకూడిన వానిని మహాధనేశుని మండలము ఏలున వానిని తన మర్మమెరిగిన వానిని ఎన్నడను ఖండిందు చేయకూడదట గండము వచ్చు వివేకభూషణ. వంట చేసే వాళ్ళతో ప్రియంగా ఉండాలండి. లేకపోతే కిచెన్లో వంట చేసే వాళ్ళు ఉంటారు కదా, క్యాటరింగ్ వాళ్ళు, వాళ్ళు ఉప్పు కారాలు ఎక్కువ వేసేస్తారు. అందువల్ల వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇస్తూ ఉండాలి, వాళ్ళతో ప్రేమగా ఉండాలి, వండే వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి, కవిగారితో కూడా మంచిగా ఉండాలి. లేకపోతే నీకు గార్ధబ వాహనం మీద అధిరోహిస్తాము అంటే ఏదో మనల్ని పొగుడుతున్నాడు అనుకుంటాం. గార్ధబం అంటే గాడిద మీద నీకు సన్మానం అని, ఆ భాష మనకి రాదు కదా. అందువల్ల కవిగారితో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మంత్రి గారితో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. వైద్యుని డాక్టర్లతోనూ చాలా ప్రేమగా ఉండాలి. లేకపోతే మనకు అవసరమైనటువంటి రోగానికి మందు కాకుండా వేరే మందు ఇస్తే ప్రాణ హాని కలగటానికి అవకాశం ఉంది. కొండెము చెప్పేవానిని, ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చాడీలు చెబుతూ ఉంటారు కదా, వాళ్ళతో కూడా ప్రేమగా ఉండాలి. తంత్రవాదిని, ఈ యొక్క మాంత్రికులు తాంత్రికులు అంటారు, పెద్ద పెద్ద ముగ్గులు వేసి నిమ్మకాయలు పెట్టి చౌరస్తాలో జంక్షన్లో కూడల్లో వేస్తూ ఉంటారు, అది చేస్తూ ఉంటారు, వాళ్ళతో కూడా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా డబ్బులు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ధనం ఉన్న వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. అలాగే మండలాధీశునిన్, ఎమ్మెల్యే, ఎంపీ, లేకపోతే మన యొక్క ఊర్లోనే విఆర్ఓ, పంచాయతీ ఆఫీస్ ఉంటుంది కదండి, మనకన్నా పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క రాజు సువీరుడు కూడా తన యొక్క మంత్రి గారితో కయ్యం పెట్టుకున్నాడు. దాని వలన శత్రురాజుల పంచన చేరాడు మంత్రి. ఈ సువీరుడు యుద్ధంలో నైపుణ్యం కలిగిన వాడైనా యుద్ధానికి అతను సిద్ధంగా లేడు, ప్రిపేర్ కాలేదు. ఆ సన్నివేశంలో మంత్రి గారు చెప్పిన ప్రకారంగా ఈ యొక్క చోరుల్లాగా వచ్చారు ఈ యొక్క శత్రువులందరూ కూడా, సైన్యం అంతా.
తన భార్య తను రక్షించుకోవాలి, మానాన్ని కాపాడుకోవాలి అని గుర్రం మీద అధిరోహించి జాగ్రత్తగా అరణ్యానికి వెళ్ళిపోయారండి. అది సరస్వతీ నదీ తీరంలో ఉన్నది. రూపలావణ్య సంపన్న నయనోత్సవకారిణి అష్టవర్ష మనోరమ్యాం దృష్ట్వా కశ్చిత్ మునే సుతాః. నర్మదా నదీ తీరంలో చక్కగా ఒక కుటీరం వేసుకున్నారు. నర్మదా తీరే పర్ణశాలాం మహీపతి తతః కాలే ప్రసూతాసో కన్యకాం తత్ర సుందరీ. ఈ విధంగా రాజుగారు అరణ్యానికి వెళ్ళటం, నర్మదా నదీ తీరంలో ఉండటం, అక్కడ తన భార్య గర్భం ధరించటం, ఒక ఆడపిల్లని జన్మనిచ్చారు. 8 సంవత్సరాలు వచ్చింది. అమ్మాయికి వివాహం చెయ్యాలి అనుకున్నారు. ఒక ఋషిగారి యొక్క పిల్లవాడు వచ్చాడు, పుత్రుడు. మీ అమ్మాయిని నేను వివాహం చేసుకుంటాను అన్నాడు. అయ్యా, కన్యాశుల్కం డబ్బులు ఇచ్చి మా అమ్మాయిని చేసుకో వివాహం అన్నారు. సరే అని ఆ బయలుదేరాడు. కొన్ని రోజులకి తపప్రభావంతో ధనం తీసుకుని వచ్చారు. ఆ యొక్క సువీరుడికి రాజుకి ఇచ్చారు. తన కూతుర్ని చక్కగా కన్యాదానం చేశాడు. డబ్బులు తీసుకొని వెళ్ళిపోయారు. కొంతకాలానికి రెండో కూతురు పుట్టింది. ఆ అమ్మాయిని కూడా వివాహం చేయాలి అనుకున్నాడు. ఆ అమ్మాయికి కూడా, రెండో అమ్మాయికి కూడా 8వ సంవత్సరం వచ్చింది. ఆ సమయంలో కౌండిన్య మహర్షి గారు అటువైపు వచ్చారు. ఎవరు నీవు, ఏమిటి అంటే, అయ్యా నేను రాజుని, శత్రురాజులు నన్ను ఆకలించేశారు, కాబట్టి నర్మదా నదీ తీరంలో ఉన్నాను. గత 15-20 సంవత్సరాల నుంచి పెద్దమ్మాయికి వివాహం చేశాను, డబ్బులు పుచ్చుకున్నాను, కాబట్టి ఈ అమ్మాయి వివాహంలో కూడా డబ్బులు పుచ్చుకోవాలి అన్నాడు కన్యాశుల్కంగా. తప్పు నాయన, KarthikaMasam కన్యాదానం విశేషమైంది అంటే ఆయన బధిర శంఖారావంలాగా చెమిటివాడి ముందు శంఖం ఊదినట్టుగా అనిపించింది. ఇంకా కౌండిన్య మహర్షి గారు చెప్పవలసింది చెప్పారు, ఆయన వెళ్ళిపోయారు. ఈ సువీరుడు కూడా చనిపోయాడు. కొంతకాలానికి వీళ్ళ తాతగారు ఎవరైతే ఉన్నారో శృతవీర్యుడు అనేటువంటి ఆయన బ్రహ్మలోకం నుంచి జారి యమలోకంలో పడబోతున్నాడు. ఏమిటి, నేను యజ్ఞం చేశాను, పుణ్యం చేశాను కదా అంటే, ఏమీ లేదు, నీ మనవడు ఉన్నాడు భూలోకంలో, వాడు కన్యాదానం చేశాడు, డబ్బులు పుచ్చుకున్నాడు, కన్యను విక్రయించాడు, అమ్మాడు, అందువలన మీరు యమలోకంలోకి వస్తున్నారు అన్నారు. అయ్యా నాకు కొంచెం అవకాశం ఇవ్వండి, నేను భూలోకానికి వెళ్తాను, మరలా ఆ రెండో అమ్మాయి ఉంది కదా మా మనవడి యొక్క కూతురు, ఆ అమ్మాయినికి కన్యాదానం చేస్తాను, అప్పుడు మళ్ళీ నేను వస్తాను అంటే సరే అని పుణ్య ప్రభావంతో బ్రహ్మగారు చెప్పిన ప్రకారంగా ఈయన భూలోకానికి రావటం, వచ్చిన తర్వాత శృతవీరుడు అనేటువంటి ఆయన తన మనవడు కూతుర్ని వివాహం కన్యాదానం చక్కగా చేశారు. దాని ప్రభావంతో సువీరుడు కూడా ఉత్తమ గతులు పొందారు. చూశారా? కాబట్టి కన్యాదానం చేసేటప్పుడు డబ్బులు తీసుకోకూడదు. ఏమండి, కన్యాదానం మేము చేయలేకపోతున్నాము అంటే ఒక బిల్వదళమైనా సరే భగవంతుడికి అర్పణ చేసినట్లయితే అక్షయమైన పుణ్యం వస్తుందయ్యా. KarthikaMasam పితృదేవతల యొక్క ఆశీర్వచనాన్ని పొందుతారు. ఆయుః ప్రజా విద్యా మోక్షం సుఖాని చ అంటూ కార్తీక పురాణాన్ని 13వ అధ్యాయం పరిపూర్ణమైంది అంటూ వశిష్ఠ మహర్షి గారు జనక మహారాజు గారికి 13వ అధ్యాయం పూర్తి చేశారు.